హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా అండి? అట్ల తద్దే కదా అండి. నిన్న మా చెల్లి వాళ్ళ కోడలికి నిన్న వాయినాలు తీర్చారండి. కలసం గౌరమ్మ వాయినాలు అన్నీ సిద్ధం చేసుకొని పూజ పూర్తి చేసుకున్నారండి. కథ చదివి పూజ పూర్తి చేశారు. పూజ పూర్తి అయినాక వాయినాలు అందుకోవటం అండి. ముత్తైదువులందరికీ ముందు రోజే గోరింతాకు కుంకుడుకాయలు ఇచ్చేసి వస్తారండి. ఆ నైట్ గోరింతాకు పెట్టుకొని తల స్నానం చేసి ఉంటే తెల్లవారుజామునే వచ్చి స్నానం చేసి వచ్చి మళ్ళీ ఎప్పుడు పూజ చేసి అందరికీ భోజనాలు పెట్టి అందరూ తలా ఒక ముద్ద పప్పు నెయ్యితో కలిపి ఎవరైతే వాయినాలు తెచ్చుకుంటున్నారో వాళ్ళకి ఒక ముద్ద పెడతారండి ముత్తైదులు. ఒక పోతురాజు ఉంచుతారనమాట అండి. అందరూ ఒక ముద్ద, ఫస్ట్ ముద్ద అమ్మాయికి పెడతారు. అలా ఉదయం పూట అయిపోయిందండి. సాయంత్రం అనమాట ఇది. సాయంత్రం వాయినాలు తెచ్చుకోవటం అండి. ఇలా అన్నీ సిద్ధం చేసుకొని పూజ అయిపోయినాక వాయినాలు అందుకుంటారండి. ముత్తైదులు ఉంటారు కదా, పొద్దున్నుంచి ఉపవాసం ఉండి ఉంటారండి. ఇంకా తెల్లవారుజామున భోజనం చేస్తారు కదా, అంతే
తీసుకున్నానమ్మ వాయిను.
తీసుకున్నానమ్మ వాయనం.
అనమాట.
ఇచ్చానమ్మ వాయనం.
ఇంక ఇప్పుడు
తీసుకున్నానమ్మ వాయనం.
ముమ్మాటికి
పూజ
ముమ్మాటికి
ఇచ్చానమ్మా.
అయిపోయినాక వాయినాలు అందుకోవటం అండి.
ఇచ్చానమ్మ వాయనం.
ముమ్మాటి
ఫస్ట్
ముమ్మాటి
తీరిందమ్మ,
పోతురాజుకి వాయినం అందించి
చెల్లిందమ్మ వాయనం.
చెల్లిందమ్మ వాయిను.
తర్వాత ముత్తైదులు ఉన్నారు కదండి వాళ్ళకి అందిస్తారనమాట.
నువ్వు తీసుకో, నువ్వు తీసుకో, నువ్వు తీసుకో, నువ్వు తీసుకో మనవరాలు.
తీసు.
మళ్ళీ ఇందాక చెప్పినట్టు
పదకొండు అట్లు, తాంబూలం,
నువ్వు కూడా ఇద్దరు ఇచ్చానమ్మ వాయనం.
పసుపు కుంకుమ అన్నీ పెట్టుకొని వాయినం అందిస్తారండి.
పుచ్చుకున్నానమ్మ వాయనం.
ఇచ్చానమ్మ వాయనం.
పదకొండు అట్లయినా పెట్టొచ్చండి.
పుచ్చుకున్నానమ్మ వాయనం.
ముమ్మాటికి ఇచ్చానమ్మ వాయనం.
తొమ్మిదేమో అరిసెలు పెట్టి కింద పైన
ముమ్మాటు చెల్లిందమ్మ వాయనం.
ముమ్మాటికి చెల్లిందమ్మ వాయనం.
అట్టు పెట్టి ఇలా కూడా వాయినాలు తెచ్చుకుంటున్నారు. ఇలా తెచ్చారనమాట మా చెల్లి వాళ్ళు. ముందు ముందు రోజు అరిసెలు వండేసి ఉంచుకొని కింద పైన అట్టు పెట్టి వాయినాలు తెచ్చారండి. ఇలా పదకొండు సంఖ్యలో ఐ పదకొండు వాయినాలు పెడతారండి.
ఇచ్చానమ్మ వాయనం. ముమ్మాటికి ఇచ్చానమ్మ వాయనం.
పదకొండు పదకొండు
ముమ్మాటికి ఇచ్చానమ్మ వాయనం.
ముత్తైదులందరికీ ఇలా ఇదే విధంగా ఇచ్చానమ్మ వాయనం, పుచ్చుకున్నానమ్మ వాయనం అని చెప్పుకుంటూ వాయినాలన్నీ ఇచ్చేసినాక అన్నీ ఇస్తారండి.
ఇచ్చానమ్మ వాయనం. వాయనం.
పది పదకొండు వాయినాలు ముత్తైదులకి.
అయిపోయిందా? ఇచ్చానమ్మ వాయను అను.
ఇలా వాయినాలు అందించడం అయినాక భోజనాలు చేసి
ఇచ్చానమ్మ వాయనం.
తీసుకున్నానమ్మ వాయను అను.
ఉయ్యాలు ఊగి చాలా బాగుంటుందండి ఈ అట్ల తద్ది పండుగ.
తీసుకున్నమ్మ వాయనం. తీసుకున్నానమ్మ వాయనం.
ఇచ్చాను,
ఇచ్చానమ్మ వాయనం.
తీసుకున్నానమ్మ వాయనం.
ఈ వాయినాలు అయ్యేసరికి వర్షం వచ్చిందండి.
ముమ్మాటికి ఇచ్చానమ్మ వాయను.
ముమ్మాటికి ఇచ్చానమ్మ వాయనం.
ఇంకా
ముమ్మాటి తీరిందమ్మ
ముమ్మాటికి
ముత్తైదులందరూ ఉయ్యాలు ఊగటం
వాయను.
తీరిందమ్మ వాయనం.
తీసుకో, నీ వాయను నువ్వు తీసుకో.
అది వీడియో తీయలేకపోయాము, కొంచెం చీకటిగా
తీసేసేయచ్చా?
తీసుకొని అది అక్కడ పెట్టుకోండి ఎత్తుకెళ్ళి మళ్ళా.
ఉంది, వర్షం పడింది కదండి, తీయలేదు. నేనైతే పెందలాడి ఊగేశాను, అది మాత్రం అప్లోడ్ చేశానండి. అందరూ భోజనాలు చేశారు. భోజనాల్లో అట్టు, పాలతాళ్ళు, గోంగూర పచ్చడి, పొట్లకాయ కూర, పదకొండు రకాలు కలి కలగలిపిన పులుసు, ఇలా ఇవి ప్రత్యేకంగా చేయాలండి అట్ల వాయినాలకి. ముద్దపప్పు, నెయ్యి, మామూలు టమాటా పప్పు అన్నీ కూడా అండి. మా సైడ్ ఇలా చేస్తారండి అట్ల తద్దినము. మీరు ఎలా చేసుకుంటారు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చిందా ఒక లైక్ చేయండి. నేను మాత్రం పెందలాడి ఊగేశానండి, ఒకరితో పనే ఉందని.
ఉయ్యాలంటే ఎవరికైనా సరదాగా ఉండేది కదండి. కాసేపు ఊగేసాను. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.